Hello my dear friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలి. అందులో నేను నా ఫ్యామిలీ కూడా ఉండాలి. నేనైతే మాకు దగ్గరలో ఉన్న లూలుకి అయితే వెళ్ళాము మార్కెట్కి. అన్నీ తీసుకోవడానికి, మాకు కావాల్సిన నెలకు సరిపడా సరుకులు తీసుకోవడానికి మేము వెళ్ళామన్నమాట. అలాగే మేము డబ్బులు కట్టుకోవడం కూడా అదే రోజు కట్టుకుంటాం అనమాట. మేము ఆ రోజు వెళ్ళినప్పుడు నేను షూట్ చేసిన వీడియో అయితే మీకోసం చూపించేస్తున్నాను, చూసేయండి. నేనైతే ఫస్ట్ ఫస్ట్ వెళ్ళంగానే మేమైతే బ్యాంక్లో డబ్బులు కట్టేస్తాం అనమాట. నేనైతే ఫస్ట్ డబ్బులు కడుతున్నాను. మేము డబ్బులు కట్టిన తర్వాతే మేము ఏం కావాల్సిన మేము తీసుకుంటాం అనమాట. మాకు కావాల్సిన డబ్బులు మా దగ్గర పెట్టుకుని కనమై మేము ఇంటికి డబ్బులు కట్టేసుకుంటాం అనమాట. ఫస్ట్ అయితే మేము పైకి వెళ్తాము. పైకి వెళ్ళిన తర్వాత పైన అయితే అన్నీ మాకు కావాల్సినవి అన్నీ ఉంటాయి అనమాట. అంటే మనం ఏమన్నా ఇంటికైనా కట్టుకోవాలంటే, ఏమైనా కావాలంటే ఒకేసారి తీసుకోవడం కంటే నెలకి కొంచెం కొంచెం తీసుకుంటాం మేమైతే. అలాగే మేము పైకి వెళ్తున్నాం అనమాట. పైన అయితే పిల్లలకి సంబంధించినవి, పెద్దవాళ్ళకి సంబంధించినవి అన్ని యాక్సెసరీస్ ఏ కావాలంటే అవి, పిల్లలకు సంబంధించినవి ఏంటి, పెద్దలకు సంబంధించినవి ఏంటి పైనే ఉంటాయి. ఇదంతా బట్టల కార్నర్ అనమాట. ఎక్కువ బట్టలే ఉంటాయి పైన. అలాగే పిల్లలకి సంబంధించినవి వాచెస్, తర్వాత అబ్బాయిలకి సంబంధించిన డ్రెస్సులు, దుప్పట్లు, ఇలాంటివన్నీ చాలా మట్టుకి పైన ఉంటాయి. కింద అయితే కాయగూరలు, తినేటి సంబంధించినవి అయితే కింద ఉంటాయి. కాయగూరలు, వంట సామాగ్రి అన్నీ కింద ఉంటాయి అనమాట. ఇదంతా పైన అనమాట. ఆ లేడీస్ సంబంధించిన ఐటమ్స్ అయితే చాలా ఉంటాయి. వెళ్తే అక్కడి నుంచి కదిలి రాలేము, ఆడవాళ్ళతో పెట్టుకుంటే అంతే కదా, తెలిసిందే కదా. బ్యాగులు చూసారా ఎంత బాగున్నాయో, కుట్టు కుట్టు చిన్ని చిన్ని బ్యాగులు అనమాట. పొట్టు పొట్టు బ్యాగులు సరదా సరదాగా అవి పిల్లలు వేసుకోవడానికి అయితే భలే ఉంటాయి అన్నమాట. కానీ రేట్లు మస్తు ఉంటాయి అసలు చెప్పాలంటే. రేట్లు ఒక్కటి ఇక్కడ కొంటే మన ఇండియాలో ఆ డబ్బులతో 2-3 వస్తాయి, అలా ఉంటాయి రేట్లు. కానీ కొన్ని కావాలి అంటే కొనుక్కోవాలి తప్పదు, ఎంత రేట్ అయినా సరే కొనుక్కోవాల్సిందే. నేనైతే బట్టలు అస్సలు కొన్ను, చీరలు కానీ డ్రెస్సులు నేను అస్సలు కొన్ను. ఎందుకంటే ఒక్క డ్రెస్ మనం ఇక్కడ కొంటే మన ఇంటికి 4 డ్రెస్సులు వస్తాయని ఆలోచిస్తాను నేనైతే. అసలు డ్రెస్సులు కానీ చీరలు కానీ ఇక్కడ కొన్ను. ఇంటికాడ నుంచి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళ చేత తీసుకొచ్చుకోవడానికి చూస్తాను తప్ప నేనైతే ఇక్కడ అస్సలు కొన్ను. నేను వచ్చిన తర్వాత ఒక్క చీర కూడా కొనలేదనమాట. అంత నేనైతే అసలు నేను కొనలేదు. ఎందుకంటే మన డబ్బులు ఇక్కడ 100 200 అంటే మన ఇంటికాడ 5-6 వేలు డబ్బులు అన్నమాట. అందుకే నేను కొన్ను. ఇక్కడ నేను చూసి ఆ రోజు నేను వెళ్ళిన రోజున చూసినవి అయితే రేట్లు చూస్తే అసలు నాకే మతిపోయింది. ఇదంతా చీరలు డ్రెస్సులు ఉంటాయి అనమాట. చూడండి, డ్రెస్సులు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. ఒక్కో డ్రెస్ 400 అనమాట. 350 400 ఉన్నాయి. అంటే మన ఇండియా డబ్బులు మినిమం 350 400 అంటే 9000 దగ్గర దగ్గర వస్తాయి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో అయితే 4-5 డ్రెస్సులు వస్తాయి నాకు తెలిసి. అంత రేట్లు ఉన్నాయన్నమాట. కానీ డ్రెస్సులు అయితే చాలా చాలా బాగున్నాయి. కానీ ఖచ్చితంగా కొనుక్కునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా డబ్బులు ఎంతైనా సరే పెట్టి కొనుక్కుంటారు. ఇవన్నీ జాకెట్లు అనమాట. జాకెట్లు కూడా కుట్టేసి వస్తాయి కదా ఉన్నాయి అన్నమాట.
అలా బట్టలైతే చాలా బాగుంటాయి. ఇవన్నీ బ్లూటూత్లు, తర్వాత ఫోన్ కవర్లు, తర్వాత స్మార్ట్ వాచెస్ అన్నీ అనమాట. ఇవన్నీ ఫోన్లు కార్నర్, డెమోకి పెట్టిన ఫోన్లు ఇవన్నీ. ఇవన్నీ ఫోన్లు కూడా ఐఫోన్లు చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి 4000 పైన ప్లస్ అనమాట, 5000 అలా ఉన్నాయి. అంటే మన దగ్గర ఇంటి దగ్గర దగ్గర ₹1,00,000 అలాగా చెప్తున్నారు ఆయన. ఐఫోన్లు చూపిస్తున్నారు నాకు. అప్పుడు నేను చూస్తున్నాను అప్పుడు ఐఫోన్లు అయితే. ఇవన్నీ ల్యాప్టాప్స్ అనమాట. తర్వాత వచ్చేసి ఇవన్నీ పిల్లలు ఆడుకునే కార్లు, తర్వాత లగేజ్ బ్యాగ్స్, తర్వాత టెడ్డీ బేర్లు. ప్రతి వస్తువు కూడా చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉంటది. చాలా చాలా బాగుంటాయి. అక్కడి నుంచి కదిలి రాలేం. కానీ రేట్లు చూస్తే మాత్రం చాలా బాగా ఎక్కువ అనమాట. ప్రతిదీ కూడా చాలా ఎక్కువ అనిపించింది నాకైతే. ఇవైతే వాచెస్ మాత్రం తీసుకోవచ్చు, మంచివి అనమాట. Titan company watches, branded watches ఇవన్నీ. నార్మల్ వాచెస్ కూడా ఉంటాయి ఒక సైడు, కానీ ఇదైతే బ్రాండెడ్. టీవీలు చూసారా ఎంత బాగున్నాయో. టీవీలు ఎంట్రన్స్లోనే ఉంటాయి, కలర్ఫుల్గా ఉంటాయి అనమాట టీవీలు కూడాను. ఇట్లా ఎప్పుడు కూడా టీవీలు ఇలా పెట్టేస్తారు ఇలాగా. చూడ్డానికి భలే ఉంటది నాకైతే. ప్రతి నెల వెళ్తాం, కొనేది తక్కువ, చేసే అలరి ఎక్కువ అన్నట్టు ఉంటుంది మాతో. మేమందరం ఒకసారి కలిసి వెళ్తాం కదా, అన్నీ చూస్తాం. అంటే ప్రతిదీ చూడాలనిపిస్తుంది, ప్రతిదీ కొనుక్కోవాలనిపిస్తుంది. కానీ మనకు నచ్చినయే మనకి తగ్గయ్యే మనం కొనుక్కుంటాం. అయితే తర్వాత కిందకు వచ్చేసాం అనమాట. ఇవన్నీ వచ్చేసి హ్యాండ్ వాష్, తర్వాత షాంపూలు, ఇవన్నీ కార్నర్ అనమాట. ప్రతి కార్నర్కి ఒక ఐటమ్స్ అనేది ఉంటది అనమాట అక్కడ. అన్ని మిక్సింగ్ ఉంటే కన్ఫ్యూజ్ అవుతారు కదా, అందుకే ఏ కార్నర్కి అవే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ బాడీ లోషన్స్, తర్వాత ఫేస్ క్రీమ్స్, అన్ని ప్రతి ఒక్క ఐటమ్ కూడా ప్రతి కార్నర్లో ప్రతి ఒక్క ఐటమ్ ఒక్కో ఐటమ్ ఇలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ పర్ఫ్యూమ్ బాటిల్. ఇక్కడ ఎక్కువ గల్ఫ్ కంట్రీల్లో మన ఇండియా వాళ్ళు ఇష్టపడే ఏంటంటే ఎక్కువ పర్ఫ్యూమ్ బాటిల్నే ఇష్టపడతారనమాట. ఏది తీసుకొచ్చినా తీసుకురాకపోయినా పర్ఫ్యూమ్లు పంపించండి అని అంటారు, లేదా తీసుకురండి అని అంటారు అనమాట. ఇదంతా న్యూగా పెట్టారనమాట. ఇవన్నీ ప్లేట్స్ ఇవన్నీ ఈ లూలుని ఎక్స్టెన్షన్ చేసి కొంచెం పెంచారనమాట. దాంట్లో కొత్త కొత్తగా ప్లేట్స్, కప్స్ అవన్నీ న్యూగా పెట్టారు. మాకు కావాల్సినవి అన్నీ మేము తీసుకుంటాం అనమాట. మాకు ఇంట్లో కావాల్సినవి అన్నీ, అంటే ఈ నెల సరిపడా సరుకులు, తర్వాత పప్పులు, ఉప్పులు అన్నీ కూడా మాకు నెలకు సరిపడా మేము తీసుకోవాలి. అదే రోజు నేను తీస్తున్నాను, ఏమేమి కావాలో చూసుకుని ఫస్ట్ వెళ్ళి మేము మాకు ఏమేమి కావాలో మేము అన్నీ తీసుకుంటాం. ఇది అందరం కలిపి ఏమేం కావాలో అన్నీ ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కరు ఏమేం కావాలో అన్నీ తీసేసుకుంటాం అనమాట. ఎలా లేదన్నా మేము వెళ్ళామంటే 2 అవర్స్ కన్ఫామ్గా పట్టిద్ది. ఇవి వచ్చేసేమో చేపలు, ఇవన్నీ చేపలు, తర్వాత రొయ్యలు, తర్వాత మాంసం అన్నీ ఉంటాయి అన్నమాట. కానీ ఇక్కడ <laughs> లైవ్ అయితే దొరకవు కన్ఫామ్‌గా, అన్నీ ఐస్‌లోయే తీసుకోవాలి మనం. లైవ్‌లో దొరకవు కదా! సముద్రాలకెళ్ళినప్పుడు అప్పుడైతే లైవ్ చేపలు దొరుకుతాయి గానీ, ఇలా మార్కెట్‌లకెళ్ళినప్పుడు మాత్రం ఇలా మొత్తం ఫ్రిడ్జ్‌లోయే దొరుకుతాయి. ఏం చేస్తాం, తప్పదు కదా! తర్వాత వచ్చేసి మేము కాయగూరలు తీసుకుంటున్నాం అనమాట. మాకేమేం కాయగూరలు కావాలో అన్నీ తీసుకుంటున్నాం. కాయగూరలు వచ్చేసి చాలా రేట్లు ఉంటాయి. ఇక మన ఇంటికాడ కేజీ 40 రూపాయలు, 50 రూపాయలు ఉంటాయి. 200, 300 అన్నా కూడా ఇక్కడ ఆశ్చర్యపోవసరం లేదు. అంత రేట్లు ఉంటాయి. ఉల్లిపాయలు అయితే చెప్పొద్దు అసలు. కేజీ వచ్చేసి 7 రూపాయలు ఉంది ఈ మంత్ అయితే. 2-3 నెలల నుంచి అలాగే నడుస్తుంది. ఉల్లిపాయల రేట్ అయితే 7 రూపాయలు అంటే దగ్గర దగ్గరగా 150 రూపాయలు, 150 రూపాయలు పైనే పడుతుంది. అలా మేము 5-6 కేజీలు తీసుకోవాలి కన్ఫామ్‌గా. ఎందుకంటే మాకు నెల సరిపోవాలి కాబట్టి ఎంత రేట్ అయినా తప్పదు కదా మనకి. ఎంతైనా తీసుకోవాల్సింది. మాకైతే నెలకొచ్చి కాయగూరలకే 300 రూపాయలు అయిద్ది. 300 అంటే దగ్గర దగ్గరగా మన ఇండియా డబ్బులు 7,000 రూపాయలు. ఖచ్చితంగా 300 రూపాయలు మాకు అయిపోతాయి. మా మేడం 300 ఇస్తుంది నెలకి, 300 కూడా అయిపోతాయి కాయగూరలకి. ఒకవేళ మనకేమన్నా కావాలి అనుకుంటే కనుక కన్ఫర్మ్ మన డబ్బులెట్టి మనం కొనుక్కోవాల్సిందే. మేము మా డబ్బులెట్టి ఏమన్నా కావాలి, ఇంకా పైగా ఏదైనా తినాలన్నా లేదంటే మాకేదన్నా కావాలంటే మాత్రం మా డబ్బులతో మేమే కొనుక్కొని తింటామన్నమాట. కానీ ప్రతి కాయగూర దొరుకుతుంది ఇక్కడ. చూస్తున్నారు కదా, ప్రతి కాయగూరలు దొరుకుతుంది. ఇవన్నీ మనం తీసుకెళ్ళిపోయిన తర్వాత అన్ని కీసుల్లో వేసుకోవాలి ఇక్కడ. అంటే అది చిన్న సంచులు ఉన్నాయి కదా, ఆ సంచుల్లో వేసేసుకుని మళ్ళీ వాటికి కవర్లు చుట్టి బిల్లు అక్కడే లోపలే బిల్లు దానికి అతికిస్తారు. తర్వాత కౌంటర్ దగ్గర బిల్లు వేయించుకోవాలన్నమాట. అలా మేము అవన్నీ తీసుకున్న తర్వాత వచ్చేసి మేము ఆకుకూరల సైడ్ వెళ్తున్నాం అనమాట. ఒక సైడ్ ఆకుకూరలు పెద్దదనమాట, చాలా పెద్ద లూలు అది. మాకు దగ్గర గరాఫా దగ్గరే అనమాట, అది దగ్గరలోనే. ఇవన్నీ వచ్చేసి బండ్లు అనమాట. ఇవన్నీ బండ్లు మనకి ఏం కావాలంటే అవి ఉంటాయి. ఇది వచ్చేసి మన ఇండియాకి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి. కేరళ వాళ్ళు వండుతారనమాట అక్కడ. ఏదైనా కావాలంటే సమోసా, చికెన్ పీసులు, తర్వాత ఇవి చూసారా మన ఇండియాలో కూడా ఉంటాయి కదా, అలాగే లడ్డూలు, ఇలా బిర్యానీ ఇలా మనకు దొరుకుతాయి. మేమైతే ఎక్కువ గారెలు ఉంటాయి అనమాట అక్కడ. మన ఇండియా సంబంధించిన గారెలు అవి మాత్రమే తీసుకుంటాం మేము. ఎప్పుడైనా అయ్యే తీసుకుంటాం. అది కూడా మాకు ఈ మధ్యనే తెలిసింది అక్కడ ఇండియా కూడా దొరుకుతాయని. అలాగే ఇవన్నీ వచ్చేసి ఫ్రూట్స్ అన్నమాట. ఫ్రూట్స్ కూడా చాలా రేట్ ఉంటుంది. కర్బూజా, కొబ్బరికాయ, ఒక్కో కొబ్బరికాయ వచ్చేసి 2.5 ఉంటుంది. ఇక్కడ మన ఇంటికాడ అయితే కొబ్బరి చెట్ల నుంచే తీసుకుంటాం. ఇవన్నీ వచ్చేసి కొంచెం ఎక్కువ రేట్లు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ స్పెషల్ కార్నర్ అదంతా వచ్చేసి స్పెషల్గా అంటే దాంట్లోనే బాక్సుల్లో పెట్టేసి అమ్ముతారు ఇవి. అందుకే కొంచెం ఎక్కువ రేటు ఉంటాయి. డ్రాగన్ ఫ్రూట్స్ అన్నమాట. ఆ డ్రాగన్ ఫ్రూట్స్ తర్వాత బొప్పాయ, ప్రతి ఒక్క ఫ్రూట్స్ మనం ఇండియాలో చూడని ఫ్రూట్స్ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. చాలా రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా మ్యాంగోలు వచ్చేసినాయి, కానీ మేము మ్యాంగోలు అయితే తీసుకోలేదు. తర్వాత ఇవన్నీ వచ్చే నట్స్ అన్నమాట. జీడిపప్పు, బాదం పప్పు ఇలా ఇవన్నీ కూడా ఇలా ప్యాక్ చేసి అమ్ముతున్నారు. నేనైతే ఈ మంత్ తీసుకోలేదు, అంతకుముందు తీసుకున్నా కానీ ఇప్పుడైతే తీసుకోలేదు నేను. ఇవన్నీ వచ్చేసి ఫ్రెష్ క్రీమ్స్ అవన్నీ, తర్వాత ఈ కోడిగుడ్లు ఇవన్నీ. ఏది వస్తువు దొరకందైతే ఏముండదు, అన్నీ మ్యాక్సిమం 99% అన్నీ దొరుకుతాయి. కానీ ఖచ్చితంగా ఇడ్లీ రవ్వ అయితే దొరకదండి ఇక్కడ. ఇడ్లీ రవ్వ అస్సలు దొరకదు. నేను చూసినంత మరి ఇడ్లీ రవ్వ దొరకలేదు నాకు. చాక్లెట్స్ చూసారా, చాక్లెట్స్ ఇలా అయితే విడివిడిగా కేజీల లెక్కన అమ్ముతారు. తర్వాత ఇలా బాక్సుల్లో పెట్టి అమ్ముతారు అనమాట. కానీ ఇక్కడ చాలా ఎక్కువ ఫేమస్ అయింది ఇక్కడ పర్ఫ్యూమ్ బాటిల్స్, చాక్లెట్సే కదా. తర్వాత లాస్ట్ వచ్చేసి మేము అవన్నీ తీసుకున్నాయన్ని ఇక్కడ వచ్చేసి బిల్ వేయించుకోవాలన్నమాట. ఇదేనండి మా లూలు మార్కెట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రయిబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ చూస్తున్నట్టు కన్ఫామ్గా సబ్స్క్రయిబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.